హలో నమస్తే, నేను journalist ynr. harirama jogaiah గత కొంతకాలంగా రాష్ట్ర రాజకీయాల్లో ప్రధానంగా పొత్తులో ఉన్న tdp janasena యాక్టివిటీస్ పైన లేఖల యుద్ధం ప్రకటించేశారు ఆయన. nara lokesh chandrababu నాయుడు గారే ముఖ్యమంత్రి అంటూ మాట్లాడిన మాటలు హరిరామ జోగయ్యకు చాలా కోపం తెప్పించాయి. ఇది సరైంది కాదు, pawan kalyan సమాధానం చెప్పండి అంటూ లేఖ రాశారు. pawan kalyan సమాధానం చెప్పారు, అటువంటిదేమీ లేదంట అంటూ మరో లేఖ రాశారు. తాజాగా 57, 58 నియోజకవర్గాల్లో janasena పోటీ చేయాలి, ఇదిగో ఈ నియోజకవర్గంలో ఇంతమంది బలమైన అభ్యర్థులు మనకున్నారు అంటూ వాళ్ళ పేర్లతో సహా ఓ లిస్ట్ రిలీజ్ చేశారు. కొద్ది రోజుల క్రితం 30వ తారీఖున కాపు సేనకు సంబంధించిన జిల్లాల నియోజకవర్గాల నాయకులందరినీ పిలిచి వాళ్ళతో ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశం తర్వాత కొన్ని తీర్మానాలు చేశారు. ఆ తీర్మానాల్లో ఒకటి ప్రధానమైన తీర్మానం కనపడుతోంది. ఆ తీర్మానంలో ప్రధానంగా ఆయన చెప్పిన మాట, ముఖ్యమంత్రి పదవికి సంబంధించిన అంశం పైన pawan kalyan గౌరవాన్ని ఎక్కడా తగ్గించకూడదు అని. తగ్గించకూడదు అంటే డిప్యూటీ సీఎం అని ఇయ్యమని కాదు, తగ్గించకూడదు అంటే పవర్ షేరింగ్ కావాలి అని. కనీసం 60 స్థానాల్లో జనసేనకు అవకాశాలు ఇవ్వాల్సిందే. ఆ 60 స్థానాల్లో జనసేనకు అవకాశాలు ఇవ్వడంతో పాటు అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎంతో పాటు home, law and order, revenue ఈ శాఖలన్నీ పవన్ కళ్యాణ్కి janasena పార్టీకి ఇవ్వాలి అంటూ తీర్మానం చేశారు. కాపుసేన తూర్పు కాపుసేనగా దాన్ని మార్చారు. సో అటువంటి తీర్మానం చేశారు. తీర్మానాలు 6 తీర్మానాలు చేస్తే కీలకమైన తీర్మానం పవన్ కళ్యాణ్ని మొదటి 2.5 ఏళ్ళు chandrababu నాయుడు గారు, ఆ తర్వాత 2.5 ఏళ్ళు pawan kalyan సీఎంగా ఉండాలి, దానికి ఒప్పుకోవాలి, అదే ఎన్నికల క్యాంపెయిన్లో చెప్పాలి. మొదటి 2.5 ఏళ్ళు chandrababu నాయుడు గారు సీఎంగా ఉన్న సందర్భంలో ఇదిగో ఈ పోర్ట్ఫోలియోలు డిప్యూటీ సీఎం పదవి పవన్ కళ్యాణ్కి ఇవ్వాలి. రెండోసారి pawan kalyan cm అయిన తర్వాత డిప్యూటీ సీఎం nara లోకేష్కి ఇవ్వాలి. దీనికి మీరు ఒప్పుకొని ఒక ప్రకటన చేయండి అంటూ chandrababu నాయుడు గారికి విజ్ఞప్తి చేశారు ఆయన. అంతేకాదు, కాపుల మద్దతు ఈ కూటమికే ఉంటుంది అంటూ బహిరంగంగా ఒక ప్రకటన తీర్మానాన్ని చేశారు. సో chandrababu నాయుడు గారిని ఉద్దేశించి chandrababu నాయుడు గారికే నేరుగా ఈ తీర్మానాన్ని చేస్తూ ప్రతిని పంపించిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ మాత్రం దీనిపైన ఇంకా ఎలాంటి ప్రకటన చేయలేదు. ఆయన ఇటువంటి తీర్మానం చేసిన తర్వాత కాపుసేన, కేవలం harirama jogaiah అంతకుముందు లేఖలు రాస్తే కాపుసేన అధ్యక్షుడిగా ఆయన రాసిన లేఖలుగా వాటిని చూడాలి. కానీ ఇప్పుడు ఓ జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని అందరితో కూర్చొని అందరితో చర్చించి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని చేసిన తీర్మానాలకు ఖచ్చితంగా ఇంపార్టెన్స్ ఉంటుంది. అటువంటి తీర్మానాలపైన, అటువంటి తీర్మానాలు ఓపెన్గా ఆయన బయటకు రిలీజ్ చేసిన దానిపైన ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ స్పందించలేదు. గతంలో pawan kalyan లోకేష్ చేసిన వ్యాఖ్యలపైన కూడా pawan kalyan బహిరంగ సభలోనే నేను చెప్తాను, మీరు దాని గురించి వర్రీ అవ్వకండి అంటూ హరిరామ జోగయ్యకు హామీ ఇచ్చారు అంటూ ఆయన చెప్పారు. సో ఇప్పుడు ఈ తీర్మానాల నేపథ్యంలో janasena వైపు నుంచి కానీ తెలుగుదేశం పార్టీ వైపు నుంచి కానీ ఒక స్పందన రాలేదు, ఒక రియాక్షన్ రాలేదు. తెలుగుదేశం పార్టీ దీనిపైన స్పందించి ఇదే విషయాన్ని క్యాంపెయిన్ చేయాలి అని జోగయ్య కోరుతున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ మాత్రం మౌనం వీడట్లేదు. బహుశా దీనిపైన తెలుగుదేశం పార్టీ మౌనం వీడాల్సి వస్తే జోగయ్య కోరినట్లుగా, కాపులు కోరినట్లుగా ముఖ్యమంత్రి పదవి షేరింగ్కి ఒప్పుకుంటుందా లేదా అనేది ఉత్కంఠ కలిగిస్తోంది.